హాయ్ ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ న్యూస్ మాట్లాడటానికి వచ్చాను. దయచేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే గడ్డం ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ఒకసారి. నేను గడ్డం బాగా పెంచిన, బాగుందా, లుక్ బాగుందా బాగాలేదా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, లేకుంటే చూసి వదిలేయండి వీడియో. అయితే ఏంటంటే నేను మాట్లాడే ఒక టాపిక్ ఏంటంటే మెయిన్ రీజన్ అయితే రేవ్ పార్టీ బెంగళూరులో జరిగింది, అందరికి తెలిసింది. ఆ పార్టీ జరిగింది. అలా మన హేమ గారు దొరికిర్రు. అలాగే మన జానీ మాస్టర్ కూడా వీడియో లైవ్ వీడియోలో కనిపించిండు, చూసిర్రు అందరూ. అయితే నేను ఏమంటున్నానంటే మన హేమ మేడంని, హేమ గారిని రీసెంట్గా అరెస్ట్ చేసిర్రు. బెంగళూరులో రేవ్ పార్టీలో దొరికినప్పుడు హేమని అరెస్ట్ చేసిర్రు. ఒక five five ten days fifteen days Bengaluru జైల్లో ఉంచారు. అలాగే మరి జానీ మాస్టర్ కూడా దొరికిండు కదా, మరి జానీ మాస్టర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు, మరి ఎందుకు పిలిపించలేదు పోలీసులు అనేది నాకైతే అర్థమవుతలేదు. మరి హేమ గారు దొరికినప్పుడు, ఇప్పుడు హేమ దొరికింది, అలాగే మన జానీ మాస్టర్ కూడా కనిపించిండు అందరికీ. మరి జానీ మాస్టర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు రేవ్ పార్టీలా, బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలా? మరి దీనికి కారణం ఏంది మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఒకసారి. ఎందుకంటే ఇప్పుడు హేమ గారు ఎంత సెలబ్రిటీయో జానీ మాస్టర్ కూడా అంతే సెలబ్రిటీ, అంతే కదా. మరి ఎందుకు జానీ మాస్టర్ని అరెస్ట్ చేయలేదు? ఒకసారి ఈ పాయింట్ మీద మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒకసారి కామెంట్ చేయండి. అది దేనికి దేనికోసం ఇదంతా, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది జానీ మాస్టర్కి, హేమకి ఏం బ్యాక్గ్రౌండ్ లేదు, మెయిన్ అది కారణం అయితే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారు ఒకసారి కామెంట్ అయితే చేయండి. పక్కా వీడియో చూడండి భయ్యా, don't miss. Okay.